ఉస్మానియా యూనివర్సిటీలో తక్ష్ పేరుతో ఫౌండేషన్ డేను మూడు రోజులు నిర్వహిస్తున్నట్లు వీసీ ప్రొఫెసర్ రవీందర్ తెలిపారు. మొదటి రోజు ఓయూ ఇంజనీరింగ్ కళాశాల నుంచి ఆర్ట్స్ కళాశాల పైలాన్ వరకు ఓయూ ప్రొఫెసర్లు, సిబ్బంది, వివిధ కళాశాలల విద్యార్థులతో టూకే వాక్ను నిర్వహించారు. రెండవ రోజు ఓపెన్ డేగా డిక్లేర్ చేయడం జరిగింది. ఈ కాన్సెప్ట్ ఉస్మానియా యూనివర్సిటీలో చదువు కోసం రావడానికి విద్యార్థులకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. మూడవ రోజు ఏప్రిల్ ఇరవై ఆరున ఫౌండేషన్ డేను రోజును ఉదయం పది గంటలకు ఓయూ ఠాగూర్ ఆడిటోరియంలో నీతి ఆయోగ్ నెంబర్ సారస్వత్తో అతిథి ఉపన్యాసం ఉంటుందన్నారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉంటాయని తెలిపారు.
యూనివర్సిటీలో కేవలం ఎడ్యుకేషనే కాదు, సోషల్ లైఫ్, కల్చరల్ లైఫ్ కూడా ఉండాలనే ఉద్దేశంతో దాదాపు మా ఉస్మానియాలో చదువుతున్నటువంటి విద్యార్థుల చేత ఒక ముప్పై రెండు కల్చరల్ టీమ్స్ తోటి ఈ యొక్క కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మూడు రోజుల పండుగ ద్వారా ప్రపంచానికి, అదేవిధంగా మన యొక్క తెలంగాణ సమాజానికి ఉస్మానియా చేస్తున్నటువంటి యొక్క కార్యక్రమాలను చెప్పడమే ఈ యొక్క ముఖ్య ఉద్దేశము. అదేవిధంగా ఫౌండేషన్ డే ఏర్పాటు చేసి దాని యొక్క దాని ద్వారా ఈ యొక్క విజ్ఞానాన్ని పంచడానికి ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమమే ఉస్మానియా తక్ష్.